హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీ విద్యార్థులకు గుడ్ న్యూస్. ప్రభుత్వం కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్లో పాఠశాల విద్యార్థులకు మరో 2 రోజుల్లో సెలవులు ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ 24 నుంచి జూన్ 11 వరకు వేసవి సెలవులు ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో సెలవులు ఎప్పుడు వస్తాయా అని పాఠశాలకు వెళ్ళే విద్యార్థులంతా ఎదురు చూస్తున్నారు. పరీక్షల సీజన్ కంప్లీట్ చేసి సమ్మర్ హాలిడేస్ ఎంజాయ్ చేసేందుకు రెడీ అవుతున్నారు. అయితే వేసవి సెలవుల నేపథ్యంలో ఏపీ పాఠశాల మరో కీలక నిర్ణయం తీసుకుంది. విద్యార్థుల కోసం మరో కొత్త ప్రోగ్రాం తీసుకొచ్చింది. వేసవి సెలవులను విద్యార్థులు సద్వినియోగం చేసుకునేలా ఓ నూతన కార్యక్రమానికి ఏపీ విద్యాశాఖ శ్రీకారం చుట్టింది. దీనికి సంబంధించి స్కూళ్లకు కీలక ఆదేశాలు జారీ చేసింది. సెలవుల్లో సరదాగా 2024 అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని విద్యాశాఖ అమలు చేయనుంది. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల కోసం కోచింగ్ క్యాంపులు నిర్వహించాలని పీఈటీలకు సూచించింది. అలాగే విద్యార్థులు పుస్తకాలు చదవడం మీద ఆసక్తిని పెంపొందించేలా టీచర్లు, హెడ్ మాస్టర్లు we love reading పేరిట పోటీలు నిర్వహించాలని సూచించింది. సెలవుల్లో సరదాగా కార్యక్రమాలపై పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ శుక్రవారం అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా తరగతుల వారీగా అమలు చేయాల్సిన అంశాలపై మార్గదర్శకాలు విడుదల చేశారు. సెలవుల్లో సరదాగా కార్యక్రమం కింద విద్యార్థులు దాగున్న నైపుణ్యాలతో పాటుగా క్రీడలు, వృత్తి నైపుణ్యం, సృజనాత్మక కళలపై దృష్టి పెట్టాలని సూచించారు. స్వచ్ఛంద సంస్థలు, విద్యా సంస్థలు, స్థానిక కమ్యూనిటీలు కూడా ఇందులో పాల్గొనాలని ప్రభుత్వం సూచించింది.